హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో బెస్ట్ ఎర్నింగ్ యాప్ అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. దీనిలో ఈజీగా అంటే ఈజీగా అమౌంట్ ఎర్నింగ్ చేసుకోవచ్చు guys. Best tips and tricks అయితే చెప్పడం జరుగుతుంది ఈ క్యాసినో గేమ్స్లో ఎలా అమౌంట్ ఎర్నింగ్ చేసుకోవాలి, ఓకేనా? ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీకు నచ్చినట్లయితే guys best tips and tricks చెప్తాను గాయస్. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళే ప్రతి ఒక్కరు ఈజీగా 500 కూడా అమౌంట్ ఎర్నింగ్ చేసుకుంటారు, ఓకేనా? ఇంతవరకు కనుక మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాబట్టి కింద మీకు టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇవ్వడం జరుగుతుంది డిస్క్రిప్షన్లో, దాని మీద క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. మీరు టెలిగ్రామ్లో సెర్చ్ చేస్తే మన ఛానల్ నేమ్ వస్తుంది, కానీ ఫేక్ ఛానల్స్ కూడా ఉంది, మోసపోకండి గాయస్, ఓకేనా? కింద మీకు కామెంట్ సెక్షన్లో యాప్ లింక్ అలాగే ప్రోమో కోడ్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రోమో కోడ్ కనుక యూజ్ చేస్తే 500 ప్లస్ మీకు బోనస్ రావడం జరుగుతుంది స్టార్టింగ్ 4 డిపాజిట్స్ కి గాయస్, ఓకేనా? ఈ క్యాసినో గేమ్స్ లో మీరు చూసినట్లయితే చాలా గేమ్స్ అవుతుంది గాయస్, మీరు చెక్ చేసుకోవచ్చు. దీనిలో మీకు నేను కొన్ని గేమ్స్ అయితే ప్లే చేసి చూపిస్తాను. ఏ గేమ్ లో బెటర్ రిజల్ట్ వస్తుందో, ఏ గేమ్ లో మంచి ప్రాఫిట్స్ వస్తుందో చూపిస్తాను. ఆ గేమ్స్ మీరు ప్లే చేయండి, ఈజీగా అమౌంట్ ఎక్స్ట్రా అమౌంట్ ఎర్న్ చేసుకోండి గాయస్. ఈ క్యాసినో గేమ్స్ లో మీరు అమౌంట్ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఎంత అమౌంట్ వస్తుందో కూడా క్లియర్గా చూపిస్తాను. నేను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్ యూజ్ చేయండి, ఈజీగా 300 కాదు 500 కూడా ఒక రోజుకి మీరు సంపాదించుకోవచ్చు గాయస్, ఓకేనా? నేను చెప్పే రూల్స్ పాటించండి. కింద కామెంట్లో మీకు లింక్ అండ్ ప్రోమో కోడ్ ఉంది, ప్రోమో కోడ్ ఎంటర్ చేస్తే 500 ప్లస్ మీకు ఎక్స్ట్రా బోనస్ రావడం జరుగుతుంది స్టార్టింగ్ 4 డిపాజిట్స్ గాయస్, ఓకేనా? ఇప్పుడు మీకు కొన్ని గేమ్స్ అయితే ప్లే చేసి చూపిస్తాను, ఆ గేమ్స్ చూడండి. దానిలో ఏ గేమ్ మీకు బెటర్గా ఉంటుంది, దేనిలో మంచి ప్రాఫిట్ వస్తుంది కూడా తెలుసుకున్న తర్వాత గేమ్ ఆడండి. ఎక్కువ అమౌంట్ ప్లే చేసి అమౌంట్ లూజ్ చేసుకోకండి గాయస్, ఓకేనా? నేను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్ యూజ్ చేయండి, మంచి గేమ్స్ ఉంటుంది, ప్లే చేయండి, అమౌంట్ ఎర్న్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, దీనిలో మీకు చాలా అంటే చాలా గేమ్స్ అవుతుంది గైస్. కొన్ని గేమ్స్ మీకు నేను ఇప్పుడు ప్లే చేసి చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు గైస్, ఫస్ట్ వచ్చి మీకు ఇక్కడ క్రేజీ టైమ్ గేమ్ అని కనిపిస్తుంది కదా, ఈ క్రేజీ టైమ్ గేమ్ అయితే ఓపెన్ చేస్తున్నా. దీనిలో రియల్గా అమౌంట్ అయితే ఎర్న్ చేసుకోవచ్చు గైస్, మంచిగానే ఉంటుంది ఈ గేమ్ అయితే, ఓకేనా? ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, ఏదైతే వీల్ ఉంది కదా, ఈ వీల్ మీకు ఎక్కడైతే స్టాప్ అవుతుందో అక్కడ మీకు ప్రాఫిట్స్ రావడం జరుగుతుంది మీరు అమౌంట్ ప్లే చేస్తే, ఓకేనా? ఇది మీకు లైవ్లో జరుగుతుంటుంది గైస్, ఎటువంటి రికార్డింగ్ గేమ్ అయితే కాదు, ఇది మీకు లైవ్లోనే క్యాసినో గేమ్స్ అన్ని ప్లే అవుతుంటుంది. ఇక మీరు చెక్ చేసుకోవచ్చు, నేను 1 2 అలాగే 10 పైన 3 పైన అమౌంట్ పెట్టాను గైస్, 20 20 20, ఓకేనా? ఇక మీరు చెక్ చేసుకోవచ్చు, ఏదైతే పైన అయితే స్క్రోల్ అవుతుంది కదా, ఏదైతే ఇక్కడ కాయిన్ ఫ్లిప్ అలాగే క్యాష్ హంట్ అని కనిపిస్తుంది కదా, దానిలో మీకు ఏదైతే వస్తుందో అక్కడ పైన కనిపిస్తుంటుంది. ఈ వీల్ అయితే ఏదైతే నెంబర్ మీద స్టాప్ అవుతుందో అక్కడ మీకు ప్రాఫిట్ వస్తుంది గైస్. నేను 1 2 10 పెట్టడం జరిగింది. ఇక మీరు చెక్ చేసుకోవచ్చు, 5 అయితే రావడం జరిగింది. ఫస్ట్ వన్ నాకు లూజ్ అయింది గైస్, లూజ్ అయినా కానీ మంచి ప్రాఫిట్స్ వస్తుంది గైస్, మీరు చూడండి అలాగే, ఓకేనా? ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, ఓన్లీ 2 10 అలాగే కాయిన్ ఫ్లిప్ అని కనిపిస్తుంది, దాని మీద 3 పైన అయితే నేను అమౌంట్ ప్లేస్ చేయడం జరిగింది. ఏదైతే వీల్ కనిపిస్తుందో వీల్ అయితే మనకి ఇక్కడ స్టార్ట్ అవడం జరిగింది. ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు, ఏదైతే మనకు కాయిన్ ఫ్లిప్ పెట్టడం జరిగింది, నాకు కాయిన్ ఫ్లిప్ అయితే ఇక్కడ రాలేదు. ఒకవేళ పంచుకొని కనిపిస్తుంది, అది 4x అయితే స్టాప్ అయింది. ఇక్కడ వీల్ అయితే మనకి ఇక్కడ స్టార్ట్ అవడం జరిగింది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, నేనైతే 10 పైన అలాగే కాయిన్ ఫ్లిప్ పైన అయితే పెట్టడం జరిగింది. నాకైతే ఇక్కడ కాయిన్ ఫ్లిప్ అవుతూ రావడం జరిగింది గైస్. మీరు చెక్ చేసుకోవచ్చు, బిఫోర్ అయితే అమౌంట్ లూజ్ అయ్యాను. ఇక్కడ నేను ఏదైతే కాయిన్ ఫ్లిప్ అని కనిపిస్తుందో దీనిలో నాకు ప్రాఫిట్ అయితే రావడం జరిగింది గైస్. మంచిగా అయితే ఎప్పుడు కూడా 2 టైమ్స్ మాత్రం ఎక్కడ కూడా మీరు 1 కానీ 2 కానీ 10 కానీ ఏది కూడా 2 టైమ్స్ మీరు అమౌంట్ ప్లే చేస్తే బెటర్ రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సింగిల్ దానిపైన అయితే అమౌంట్ ప్లే చేయకండి. ఓకేనా? ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, నాకు ప్రాఫిట్ అయితే 150 రూపీస్ రావడం జరిగింది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు గాయ్స్. ఇప్పుడు నేను ఇంకొక గేమ్ అయితే ప్లే చేసి చూపిస్తాను. కాయిన్ ఫ్లిప్ అని కనిపిస్తుంది కదా, ఈ గేమ్ అయితే ఇంకా బెటర్ రిజల్ట్ అవుతూ ఉంటుంది గాయ్స్. మంచిగా అవుతాయి. క్రేజీ టైం కన్నా ఈ కాయిన్ ఫ్లిప్ గేమ్ అయితే బెటర్ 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 గాయ్స్. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, హెడ్ అండ్ టైల్ అని కనిపిస్తుంది కదా. ఇక్కడ నేనైతే హెడ్ పైన అయితే అమౌంట్ పెట్టాను. హెడ్కి 100కి 95 రూపీస్ ప్రాఫిట్ వచ్చింది గాయ్స్. అగైన్ కూడా హెడ్ పైన అయితే పెట్టడం జరిగింది, నాకు లూజ్ అవడం జరిగింది. నేను 100 రూపీస్ లూజ్ అయ్యాను కాబట్టి ఎప్పుడు కూడా పెట్టిన దానికి ఆపోజిట్ పెట్టాలి గాయ్స్. నాకు హెడ్లో లూజ్ అయింది కాబట్టి నెక్స్ట్ టైల్ పైన అయితే పెట్టడం జరిగింది, బిగ్ ప్రాఫిట్ వచ్చింది గాయ్స్. సపోజ్ టైల్ కనుక లూజ్ అయితే నెక్స్ట్ మీరు హెడ్ పైన పెట్టాలి, కంటిన్యూగా టైల్ పైన పెట్టకూడదు. ఓకేనా? ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, నేను హెడ్ పైన పెట్టాను, అగైన్ కూడా నాకు బిగ్ ప్రాఫిట్ వచ్చింది గాయ్స్. ఇక్కడ నేను హెడ్ విన్ అయింది కాబట్టి నెక్స్ట్ మళ్ళీ కూడా హెడ్ పైన పెడుతున్నా గాయ్స్. ఎప్పుడు కూడా విన్ అవుతే సేమ్ దానిపైన ఉండాలి, ఒకవేళ లూజ్ అవుతే మాత్రం ఆపోజిట్ వెళ్ళాలి గాయ్స్. ఓకే, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, అగైన్ కూడా 100కి 95 రూపీస్ ప్రాఫిట్ వచ్చింది గాయ్స్. ఇక మీరు చెక్ చేసుకోవచ్చు, నేను 1600 పెట్టాను, హెడ్ పైన అయితే క్లిక్ చేశాను. ఇక్కడ అగైన్ 3120 రూపీస్ నాకు లైవ్లో ఎర్న్ చేస్తున్నా గాయ్స్. మీరు కూడా ఇలా అమౌంట్ ఎర్న్ చేసుకోండి. ఎప్పుడు కూడా మీకు హెడ్ కనుక వస్తే లేదా టైల్ కనుక వస్తే వచ్చిన దానిపైనే పెట్టాలి. ప్రాఫిట్ వస్తే సపోజ్ లూజ్ అవుతే మాత్రం ఆపోజిట్ పైన పెట్టాల్సి ఉంటుంది గాయ్స్. ఇక్కడ నేను అమౌంట్ లూజ్ అయింది కాబట్టి ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, ఆపోజిట్ పైన పెట్టడం జరిగింది. అగైన్ కూడా లూజ్ అయింది కాబట్టి ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, అగైన్ కూడా సేమ్ దానిపైన అయితే పెట్టడం జరిగింది. కంటిన్యూగా కనుక లూజ్ అవుతే మీరు ఇలా లూజ్ అవుతుంటారు సేమ్ దానిపైన పెడితే గాయ్స్. ఇప్పుడు నేను ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు, ఆపోజిట్ పైన పెట్టడం జరుగుతుంది, బిగ్ ప్రాఫిట్ అయితే మీకు రావడం జరుగుతుంది గాయ్స్. ఇలా సింపుల్గా అండ్ సింపుల్గా నేను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్ యూజ్ చేయండి, 100% ప్రాఫిట్ అయితే మీరు తీసుకుంటారు గాయ్స్. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, నేను ఇంకో గేమ్ అయితే ప్లే చేసి చూపిస్తాను. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు గాయ్స్, ఏదైతే ఇక్కడ గేమ్ కనిపిస్తుంది కదా, ఈ గేమ్ అయితే ప్లే చేస్తాను. ఇదైతే మీకు సింపుల్గా అవుతూ ఉంటుంది, కానీ ఇలాంటి గేమ్లో మీకు అమౌంట్ రియల్గా అమౌంట్ వస్తుంది లేదో ఒకసారి అయితే ఇప్పుడు తెలుసుకుందాం గాయ్స్. ఇలాంటి స్పిన్ గేమ్స్లో మీకు అమౌంట్ అయితే వచ్చేది చాలా చాలా తక్కువ గాయ్స్. ఆల్రెడీ నేను బిఫోర్ వీడియోలో చెప్పడం జరిగింది, మీరు అమౌంట్ అయితే లూజ్ చేసుకోకండి గాయ్స్. నేను ఏదైతే గేమ్ చెప్తానో ఆ గేమ్లో మీరు ప్రాఫిట్ తెచ్చుకోండి. బిఫోర్ ఏదైతే గేమ్ ఆడానో బెస్ట్ అయితే ఉంటుంది కాయిన్ ఫ్లిప్ గేమ్, అలాగే క్రేజీ టైంలో కూడా. ఇలా స్పిన్ గేమ్స్లో అయితే మీరు గేమ్ ప్లే చేయకండి దయచేసి, ఎప్పుడు కూడా అమౌంట్ లూజ్ చేసుకోకండి గాయ్స్. కింద కామెంట్ సెక్షన్లో యాప్ లింక్ అలాగే ప్రోమో కోడ్ ఉంది, ప్రోమో కోడ్ ఎంటర్ చేస్తే 500+ బోనస్ వస్తుంది. స్టార్టింగ్ 4 డిపాజిట్కి మీకు ఎక్స్ట్రా బోనస్ అయితే రావడం జరుగుతుంది గైస్. ఓకేనా? ఏదైతే కింద లింక్ ఉందో దాన్ని యూజ్ చేస్తే మాత్రమే. ఓకేనా? ఇలా స్పిన్ గేమ్స్ మీరు అమౌంట్ పెట్టి లూజ్ చేసుకోకండి గైస్. నేను ఏదైతే బిఫోర్ చెప్పానో ఆ గేమ్లో మాత్రమే అమౌంట్ ప్లే చేయండి, ఈజీగా అమౌంట్ ఎర్న్ చేసుకోండి. క్రేజీ టైం కానీ లేదు మీరు కాయిన్ ఫ్లిప్ గేమ్ కానీ మీరు కనుక యూజ్ చేసుకోవచ్చు, మంచి ప్రాఫిట్స్ వస్తుంది గైస్. ఓకేనా? కింద లింక్ ఉంది, దాని మీద క్లిక్ చేయండి, ప్రోమో కోడ్ ఉంది, యూజ్ చేయండి, బిగ్ ప్రాఫిట్స్ తెచ్చుకోండి, బోనస్ తెచ్చుకోండి గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకేనా? మీకు నచ్చినట్లయితే గైస్. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం guys. Bye guys, take care.